హాయ్, నేను మీ గౌతమిని. Welcome back to Solipuram sisters and family. మేమైతే ఈసారి ఉగాదికి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. అక్కడే మేము ఉగాది celebrations అయితే చేసుకున్నాము. మార్నింగే లేచేసి తను మొత్తం వంటంతా చేసేస్తుందండి. జస్ట్ నేను ఒక అలా కూరగాయలు కట్ చేసిస్తున్నాను అంతే. మొత్తం వంటంతా అయితే తనే చేసింది. చూడండి, స్వీట్ చేస్తుంది. అన్ని వంటలు అయితే తనే చేసిందండి. నేను ఒక జస్ట్ అలా హెల్ప్ చేసా అంతే. ప్రతి ఇయరు ఇక్కడికే వస్తుందండి తను. కానీ ఫస్ట్ టైం మేమైతే హైదరాబాద్కి వెళ్ళి అక్కడ చేసుకున్నామండి ఉగాది అయితే. ఫస్ట్ టైం అండి, అంటే వాళ్ళ పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం మేము అక్కడ చేసుకోవడం ఉగాది celebrations అయితే. మా అత్తమ్మనేమో మొత్తం ఉగాది పచ్చడి కోసం అన్నీ ప్రిపేర్గా చేసి పెట్టుకున్నారండి. తనే చేస్తుంది ఉగాది పచ్చడి. చూడండి, ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని ఉగాది పచ్చడి అయితే తయారు చేసేసారండి. మేమైతే ఈ వీడియోని అప్లోడ్ చేసేసామండి మా ఛానల్లో. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. నెక్స్ట్ చూడండి, ఇట్లా పులిహోర చేసింది. వంటలు అయితే మొత్తం ఆడపడిచే చేసిందండి. స్వీట్ చేసిందండి, సగ్గుబియ్యం సేమియా పాయసం, ఇంకా పప్పు, టమాటా పప్పు చారు చేసిందండి. క్యాప్సికమ్ ఆలు ఫ్రై చేసింది, జీరా రైస్ చేసింది, ఇంకా వడలు కూడా చేసిందండి, మినప వడలు. ఇలా అన్ని ఐటమ్స్ అయితే తనే చేసేసిందండి. నేను ఒక జస్ట్ హెల్ప్ చేసా అంతే. మొత్తం వంటలన్నీ అయితే తనే చేసేసింది. మా అత్తమ్మ గారేమో మొత్తం దేవుళ్ళని అలంకరించేసి ఉగాది పచ్చడి చేసేసి పెట్టేస్తున్నారండి దేవునికైతే. ఇలా పెట్టేశారండి దేవునికి. దేవుళ్ళని కూడా మొత్తం తనే అలంకరించిందండి. మా ఆడపడుచు చేసిన వంటలు కూడా ఇలా ప్లేట్ల, వెండి ప్లేట్లో పెట్టి పెట్టేశామండి. చూడండి, ఇలా మా పిల్లలు, మా ఆడపడుచు పిల్లలు, మా అన్నయ్య, మా ఆయన, మా అత్తమ్మ అందరు ఇలా ముందర కూర్చొని పూజ చేస్తున్నారండి. మా అన్నయ్యనే పూజ చేసేస్తున్నారండి, టెంకాయ కొట్టేసి. అయిపోయిందండి పూజ. అయితే మేమైతే ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళాము. ఇదే టెంపుల్కే మార్నింగ్ మా అత్తమ్మ, మా పిల్లలు వెళ్ళేసి వచ్చారండి. మేమైతే నైట్ వెళ్ళాము. మాకు మార్నింగ్ వీలు అవ్వలేదు వెళ్దామంటే, అందుకు మేము నైట్ వెళ్ళాము. మేము, మా ఆడపడుచు వాళ్ళు అందరం నైట్ వెళ్ళాము. పిల్లలు కూడా వచ్చారు. మా పెద్దమ్మాయి ఒకటి ఇంటి దగ్గరే ఉంది. మా అత్తమ్మ, మా పెద్దమ్మాయి వాళ్ళైతే మార్నింగ్ వెళ్ళేసి వచ్చారండి. పిల్లలు మార్నింగ్ వెళ్ళారు, మళ్ళీ ఈవినింగ్ కూడా వచ్చారు. పిల్లలైతే ఇలా ఎంజాయ్ చేస్తున్నారండి. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇలాగే ఎంజాయ్ చేస్తూ ఉంటారు పిల్లలు. పెద్దోడేమో చిన్నోడిని ఎత్తుకొని పరిగెత్తుతూ ఉంటాడు. ఇలాగే ఆడుకుంటూ ఉంటారండి పిల్లలైతే ఎక్కడికి వెళ్ళినా కూడా. అయితే మేము టెంపుల్ బయట గోమాత ఉందండి అక్కడ. ఈ గోమాత దగ్గరికి పిల్లలు అంటే భయపడుతూనే దగ్గరికి వెళ్ళి టచ్ చేస్తున్నారండి. చూడండి, పిల్లలు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, కానీ కొద్దిగా కాస్త భయపడుతున్నారు. చిన్నోడు కూడా వచ్చేసాడు. చూడండి, పెద్దోడు చూస్తున్నాడు అని చెప్పి చిన్నోడు కూడా వచ్చి చిన్నోడు కూడా టచ్ చేయడానికి అంటే భయం భయంగానే టచ్ చేస్తున్నాడు. ఇలా మేమైతే పండగను హైదరాబాద్లో చేసుకున్నామండి, ఫస్ట్ టైం ఉగాది అయితే.
ఇలా మా అత్తమ్మ మా పిల్లలు మార్నింగ్ వెళ్ళేసి వచ్చారు టెంపుల్కి అయితే. వెళ్ళొచ్చాక ఈవినింగ్ మేము టెంపుల్కి వెళ్ళేసి వచ్చాక ఇలా ఫొటోస్ తీసుకున్నామండి ఇంట్లోనే. మీకు మా ఛానల్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఇలా మేము హ్యాపీగా అయితే ఉగాది సెలబ్రేషన్స్ మా adapaduchu valla intloనే చేసేసుకున్నామండి. మేము చాలా హ్యాపీగా ఉంది. పిల్లలు అందరం చాలా ఎంజాయ్ చేస్తూ పండగనైతే ఇలా ముగించేసుకున్నాం మేమైతే.